హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా Mukesh Reddy Introvert YouTube ఛానల్కి వచ్చినందుకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏదంటే, చిన్న చిన్న వయసుల్లోనే చనిపోతున్నారు. దేనికంటే హార్ట్ అటాక్ వల్ల. ఈ హార్ట్ అటాక్ నుంచి మనం ఎలా కాపాడుకోవాలి మనల్ని మనం అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా హార్ట్ అటాక్ అనేది దేనికి వస్తుందంటే, మన హార్ట్కి సరైన బ్లడ్ సరిపోయేంత బ్లడ్ సప్లై కానప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. అంటే బ్లడ్ పోతేనే హార్ట్లోకి దానికి ఆక్సిజన్ చిక్కుతుంది, అప్పుడు హార్ట్ అటాక్, హార్ట్ అనేది పనిచేస్తుంది. లేకపోతే హార్ట్ అనేది పనిచేయదు. దానికి ఏమవుతుందంటే హార్ట్లో కొవ్వు చేరుకొని బ్లడ్ సప్లై కాదు. బ్లడ్ సప్లై కానప్పుడు ఏమవుతుంది? హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ముందుగా కొవ్వు పదార్థాలు తినకూడదు ఎక్కువ. ఇప్పుడైతే చాలామంది స్వీట్లు గీట్లు అన్నీ తింటున్నారు, దాని నుంచి ఎక్కువ హార్ట్ అటాక్లు వస్తున్నాయి. స్వీట్స్ తినడం వల్ల అది కొవ్వుగా మారి హార్ట్కి సప్లై అయ్యే బ్లడ్ దగ్గర ఒక కొవ్వుగా మారుతుంది. అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే ఒక డ్యామ్ ఉంది. డ్యామ్ గేట్ తెరిస్తేనే కదా వాటర్ పోతుంది. అదే డ్యామ్ గేట్ ఉంటే పోదు. అంటే ఈ కొవ్వు అనేది గేట్ లాగా అడ్డుపడుతుంది హార్ట్కి బ్లడ్ సప్లై కాకుండా. దానికి మనం కరెక్ట్గా వ్యాయామం చేయాలి, మంచి ఫుడ్ తినాలి, సిగరెట్లు మందులు ఇవన్నీ వదిలేయాలి. సిగరెట్ తాగడం వల్ల హార్ట్ బ్లాక్ అవుతుంది, బ్లడ్ సప్లై కాదు హార్ట్కి, అప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. మనల్ని మనం కాపాడుకోవాలంటే మంచి వ్యాయామం చేయాలా, మంచి ఫుడ్ తినాలా, మంచి ఎక్సర్సైజ్ చేయాలా. ముందుగా హార్ట్ అటాక్ వచ్చి ఎవరైనా పడిపోయినప్పుడు వాళ్ళని ఎలా కాపాడాలంటే సిపిఆర్ చేయాలి. అంటే ఇక్కడ చెస్ట్ మధ్యన ప్రెస్ చేయాలి, అప్పుడు ఊపిరి వల్ల బయటకు వస్తుంది, బ్లడ్ సప్లై అవుతుంది, వాళ్ళు బ్రతికే ఛాన్సెస్ ఉంటుంది. అంతలోపల అంబులెన్స్కి 108కి ఫోన్ చేసి వాళ్ళని కాపాడాలి. అంతలోపల సిపిఆర్ చేస్తే వాళ్ళు బ్రతికే ఛాన్సెస్ ఉంటుంది. ముందుగా ఇంకా ఏదంటే హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఏమంటే, మనం చలిలో ఉన్నప్పుడు కూడా, అంటే కోల్డ్లో ఉన్నప్పుడు కూడా ఫేస్లో చెమటలు పడతాయి, అదొక సిమ్టము. ఇంకొకటి చెయ్యి వణుకుతుంటుంది, లెఫ్ట్ పెయిన్ వస్తుంది, లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ వస్తుంది, ఇక్కడ చెస్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, లేకపోతే షేక్ అవుతూ ఉంటుంది, ఇలా జరుగుతూ ఉంటుంది. మనల్ని మనం కాపాడుకోవాలంటే మంచి ఎక్సర్సైజులు ఇవన్నీ చేయాలి. ఇది నేను చెప్పగలిగేది.
మనల్ని మనం కాపాడుకోవాలంటే వ్యాయామం చేయాలి, సిగరెట్లు మందులు అన్నీ వదిలేయాలి, స్వీట్లు తక్కువ తినాలి. ఇది నేను చెప్పగలిగేది. ఇంకా మన యూట్యూబ్ ఛానల్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం రేపు కలుద్దాం. Thank you friends for watching.